హాస్పిటల్లో కనిపించే ప్లస్ గుర్తు గురించి మీకు తెలుసా? దీన్ని హాస్పిటల్లో ప్లస్ గుర్తుగా ఎందుకు వాడతారో, దీని అర్థం ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం. మనం ఎక్కువగా హాస్పిటల్లో హోర్డింగ్ మీద, అంబులెన్స్ మీద, మెడికల్ స్టోరు లేక మెడికల్ క్యాంపస్ ఇలా చాలా చోట్ల చూస్తాం ఈ ప్లస్ గుర్తును. హాస్పిటల్లో కనిపించే ప్లస్ గుర్తు రెడ్ క్రాస్ చిహ్నం అంటారు. రెడ్ క్రాస్ అనేది ఒక అంతర్జాతీయ సేవా సంస్థ. దీనిని International Committee of the Red Cross Committee నిర్వహిస్తుంది. ఇది 1863లో జెనీవాలో రూపుదిద్దుకుంది. ఈ సంస్థ పని అంతర్జాతీయ యుద్ధాల్లోనూ, ప్రమాదాల్లోనూ, మహమ్మారి వ్యాధుల బారిన పడిన సమయాల్లోనూ బాధితుల ప్రాణాల్ని రక్షించే మానవత సేవల్ని అందించడం దీని పని. ఈ సంస్థకు మూడుసార్లు నోబెల్ బహుమతి వచ్చింది. ప్రాణాల్ని కాపాడడం, రక్తదానం చేయడం వంటి పలు ఆరోగ్య సంబంధ సేవల్ని అందించే సంస్థ చిహ్నమే ఈ ప్లస్ గుర్తు. ప్రజలకి సులభంగా హాస్పిటల్ గురించి తెలియచేయటానికే ఈ ప్లస్ గుర్తును వాడతారు. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ కొట్టి, షేర్ చేసి సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you for watching.